Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, మార్చి ఒకటి మేడిగడ్డకి వెళ్తాము, రేవంత్ రెడ్డికి సినిమా చూపిస్తామని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. మీరు వాళ్ళ సినిమా చూస్తారంటే ఏం చెప్తారు? మేడిగడ్డ ఇష్యూ
ఆయన సినిమా ప్రింటే కనపడతలేదు, ఆయన సినిమా ఎడ చూపిస్తాడు సార్? ఆయన సినిమా చూపించిన వాళ్ళందరూ లైఫ్లో సెటిల్ అయిపోయారు హ్యాపీగా. ఆయన సినిమా చూపించాలనుకున్నాడు, సినిమా చూపించాడు, అన్నీ అయిపోయినాయి. ఆయన ఆయన సినిమా చూడటానికి ఎవరు టికెట్లు దిగవు. ఆయన అయిపోయిన తహసీల్దార్ తీసేశారు ఆయన. ఆయనకి దేనికి ఉపయోగం? ఆయన మాటకి వాల్యూ లేదు, ఆయనకి వాల్యూ లేదు, ఆయన దేనికి వాల్యూ లేదు.
వాళ్ళు మేడిగడ్డకి వెళ్తే మీరు పర్మిషన్ ఇస్తారా వాళ్ళకు?
అది మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు, ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. ఆయన ఏదో ఒకటి ఇష్యూ చేసుకుంటుంటాడు పాపం. ఆయన ఆయన దాన్ని ఏమంటారు, స్వయం ప్రకటిత ఆయన ఏదో ఉంటుంది కదా, నాకు నేను గొప్ప నేను ప్రకటించుకున్నాడు కాబట్టి ఆయన అట్లా ప్రయోగిస్తుంటాడు అంతే. ఇక రేవంత్ రెడ్డి గారు పిలిచినప్పుడు ఎందుకు రాలేదు సార్ మీరు? మీరు రేవంత్ రెడ్డి గారు హెలికాప్టర్ కూడా పెట్టిండు కదా సార్ మీకు. మీకు హెలికాప్టర్ రేవంత్ రెడ్డి గారు రమ్మన్నాడు కదా సార్, మిమ్మల్ని అందరినీ ఆహ్వానించిండు కదా సార్, అందరినీ. ఎంఐఎం వాళ్ళు వచ్చారు కదా సార్, సిపిఐ వాళ్ళు వచ్చారు కదా సార్, మీకు ఏమైంది సార్? మీరు ఎందుకు రాలేదు సార్ ఆ రోజు? అంటే ముఖ్యమంత్రి గారి టైంకే మీకు కుదరదా, మీ టైంకి మేము రావాలనా? ఏందన్నా మీరు పదవి అయిపోయి కూడా మీరు ఎందుకు మీ అహంకారం ఏందన్నా? తప్పు కదా.
ఒకవేళ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందే ప్రకటించి ఉంటే ముప్పై సీట్లు రావని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు, నిజమే అంటారా?
అది అయిపోయింది కదా. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు తీసుకోండి, ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటారో చూడండి. ఆయన ముందు ఆయన మీద ప్రయోగించుకోండి. మనం ముఖ ముందు ముఖ అనే ముందు నువ్వు ప్రతిపక్ష నాయకుడు పదవి తీసుకో, బీఆర్ఎస్లో తీసుకొని నీ దగ్గర ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారో చూడు, మరి నువ్వు అయినా చూడు, దాని ప్రకారం నువ్వు ముందుకు పోతావు.
అడ్డిమారి గుడి దెబ్బగా రేవంత్ రెడ్డి సీఎం అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు, నిజమే అంటారా?
రేవంత్ రెడ్డి గారు పదిహేడేళ్ల పోరాడి, రేవంత్ రెడ్డి గారు నాన్న పేరు చెప్పుకో, చెల్లి పేరు చెప్పుకోనో, బావ పేరు చెప్పుకోనో, అక్క పేరు చెప్పుకోనో రాలేదు. ఒక మామూలు వాళ్ళ నాన్న వార్డు నెంబర్ కూడా కాదు, ఒక పంచాయతీ వార్డు నెంబర్ కూడా కాదు రేవంత్ అన్న వాళ్ళ ఫాదర్, రేవంత్ రెడ్డి గారి ఫాదర్. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నువ్వు వారు మెచ్చుకో. రేపు భవిష్యత్తుకి రేవంత్ రెడ్డి గారి స్టోరీ చెప్తారు. అరే ఎవడైనా కష్టపడితే ఒక జెడ్పీహెచ్పీ స్కూల్లో చదువుకొని ఒక మామూలు పల్లెటూరు నుంచి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయ్యారని రేపు రేవంత్ రెడ్డి గారి గురించి చరిత్ర రాస్తారు. నీ గురించి ఏం చరిత్ర రాయాలి? నీ గురించి ఏం చెప్పాలి? కేటీఆర్ కొడుకు ఒక కేటీఆర్ గారు కేసీఆర్ గారు కొడుకు అమెరికాలో ఉంటే వాళ్ళ నాన్న మంచి పదవులు అన్నీ వస్తుంటే వచ్చి ఎమ్మెల్యే అని రాయాలా? అది నీ పదవి, నీ నీ చరిత్ర రాస్తే చదువుతాడా? నీ చరిత్రను ఒప్పుకుంటారా? రేవంత్ రెడ్డి గారికి ఒక చరిత్ర ఉంది, ఒక హిస్టరీ ఉంది. పదిహేడేళ్ల సుదీర్ఘ పోరాటంలో ముఖ్యమంత్రి అయిన మొక్క గొప్పవాడు. చరిత్ర లేకుండా చరిత్ర తనకంటూ తను రాసుకున్న నేత రేవంత్ రెడ్డి గారికి నీకు కంపేర్ అయింది సార్? ఏం సార్ మీరు మాట్లాడేది?
అంటే గత హయాంలో కూడా మీ యొక్క ప్రభుత్వంలో ప్రాజెక్టులు కులి కుంగిపోయినాయి, అప్పుడు లేని ఇష్యూ ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు.
అది వందలేళ్ల కింద జరిగింది. నువ్వు లక్ష కోట్లు దీన్ని దొబ్బేసి మొత్తం దోసుకొని కుంగిపోతే కుంగిపోతే రేపు పొద్దున కొన్ని అది పగిలిపోయి కొన్ని కొన్ని లక్షల ప్రాణాల నష్టం జరిగింది, కొన్ని కోట్ల ఆస్తులు జరిగినాయి. నువ్వు గ్యారంటీయా? మీరు గ్యారంటీ అని రాసియండి, మొత్తం నీళ్లు పెట్టిస్తారు అందరూ. ఏం సార్ ప్రాణాలతో పోరాటం ఏం సార్? ప్రాణాలు జనం ప్రాణాలు తీసి లబ్ధి పొందడం మీకు అలవాటు, మీకు అలవాటు సార్. మీకు పాపం అమాయకుల ప్రాణాలు తీసి మీరు దాని ద్వారా లబ్ధి పొందడం మీకు అలవాటు. మా ప్రభుత్వానికి అలవాటు లేదు అది.
అంటే మేడిగడ్డ రీకన్స్ట్రక్షన్ ద్వారా మళ్ళీ రేవంత్ రెడ్డి కమిషన్ చేయడానికి అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు.
ఏంది
మీరు కమిషన్ తినడానికే మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చెప్తున్నారు.
మీకు అలవాటు? కమిషన్లు తింటాం, కమిషన్లు తింటాం, దోసుకోవటం మీకు అలవాటు కదా. అందరు మీలాగా ఉంటారు కదా.
మీలాగా ఉంటారు కదా సార్. మీకు దోచుకోవటం అలవాటు, కమిషన్ అలవాటు. మీ దగ్గర మీ మున్సిపల్ మంత్రుల్లో ఒక ఐదో పోస్టు ఆరో పోస్టులు ఒక చిన్న ఆఫీసర్ని పట్టుకుంటే వెయ్యి కోట్లు వచ్చినాయి, రెండు వేల కోట్లు వచ్చినాయి. పెద్ద పెద్ద వాళ్ళు అరవింద్ కుమార్ అందరు చెప్తున్నారు నువ్వు దోసుకున్నది. హైదరాబాద్ ప్రతి బిల్డర్లో నువ్వు పార్ట్నర్ అని చెప్పుకుంటున్నారు. నువ్వు హైదరాబాద్ మొత్తం దోసుకున్నావు, మిలిటరీ మిలిటరీ మ్యాన్ ఆస్తులు దోసుకున్నావు, ఎన్నో ల్యాండ్లు చేసావు, పెద్ద పెద్ద కంపెనీలకు మొత్తంలో పార్ట్నర్వి, అన్ని ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసి వాళ్ళకి ఇచ్చి సంతకాలు పెట్టించావు, రాజ్యాన్ని నడిపించావు, రాజ్యాంగం నడిపించావు. మొత్తం కక్కిస్తాడు రేపు రేవంత్ అని మొత్తం కక్కిస్తాడు. ఇది
సో పార్లమెంట్ ఎన్నికలు మీకు అగ్ని పరీక్ష మారే అవకాశం ఉందంటారా?
బ్రహ్మాండంగా గెలుస్తాం, బ్రహ్మాండంగా గెలుస్తాం. పన్నెండు నుంచి పదిహేను సీట్లు గెలుస్తాం, ఈ డౌట్ పడకండి. మినిమం పన్నెండు నుంచి పదిహేను సీట్లు గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీ రాబోయే పదేళ్ళు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా ఉంటుంది. దీని మీద ఎవరికి డిస్కషన్ అవసరం లేదు. Thank you.
Okay, thank you.